తిరుపతిలోని కొరమేనుగుంట వద్ద ఉన్న మోటార్ ట్రాన్స్పోర్ట్ అక్రమంగా నిల్వ ఉంచిన టపాకాయల పార్సెల్ బాక్సులను ఈస్ట్ పోలీసులు గుర్తించారు. దాదాపు నాలుగు లక్షల విలువ చేసే అరవై టపాకాయల బాక్సులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న పెయిడ్ ప్రమోషన్ల వల్ల ప్రజలు శివకాశి నుంచి తక్కువ ధరలకు టపాకాయలు వస్తాయని నమ్మి వాటిని కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అనుమతులు పొంది టపాకాయలు విక్రయించే వ్యాపారులు ఈ అక్రమ రవాణా వల్ల తీవ్రంగా నష్టపోతున్నారని తిరుపతి క్రాకర్స్ అసోసియేషన్ సభ్యులు సునీల్ కుమార్, భాస్కర్ మండిపడుతున్నారు. నివాస ప్రాంతాల మధ్య ఈ విధంగా టపాకాయల రవాణా చేయడం వల్ల ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా సంభవిస్తుందని ఆరోపించారు.
అవన్నీ మామూలు క్లాప్స్ అవి. మీకు డౌట్ ఉన్నా కూడా చెక్ చూస్తాను, నో ప్రాబ్లం.
నా మాది తిరుపతి. ఇక్కడ నా పేరు సునీల్ కుమార్ అండి. తిరుపతిలో మామూలు సీజన్ లైసెన్స్ మీద మేము క్రాకర్స్ అమ్ముతూ ఉంటాం. ఇక్కడ తిరుపతిలో గ్రౌండ్లో మాకు గవర్నమెంట్ అలాట్ చేసిన గ్రౌండ్లో మేము అమ్ముతూ ఉంటాం. దీనికి లైసెన్స్, ప్రాపర్ గైడ్లైన్స్ అన్నీ తీసుకొని మేము వ్యాపారం చేస్తూ ఉంటాం. నా మామూలుగా యాక్చువల్గా ఇది ఆన్లైన్ క్రాకర్స్ అనేది లేదండి సుప్రీం గైడ్లైన్స్ ప్రకారము. కానీ తిరుపతిలో విచ్చలవిడిగా ఆన్లైన్ క్రాకర్స్ సేల్స్ చేస్తున్నారు. దీనికి ముందు మీడి దీనికి ఏంటంటే ముందు సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అంతా దీన్ని ప్రమోట్ చేయడం వల్ల వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్పోర్ట్లో అంటే వీళ్ళకి లైసెన్స్ ఉండదు ప్రాపర్గా, వీళ్ళకి ఫైర్ ఎక్విప్మెంట్ కానీ అసలు ఏది దీనికి సంబంధించి ఏ లైసెన్స్ వీళ్ళకి ఉండదు. అంటే ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీళ్ళకి అథారిటీనే లేదు. అట్లాంటిది స్వేచ్ఛగా వీళ్ళ పాటికి వీళ్ళు తెచ్చుకొని ఆన్లైన్లో బుక్ చేయని క్రాకర్స్ తెచ్చుకొని వీళ్ళు డిస్పాచ్ చేస్తున్నారు తిరుపతిలో. మేము చేసుకునే మూడు రోజులు వ్యాపారం అండి గ్రౌండ్లో ఇది. ఈ మూడు రోజులు వ్యాపారం చేయడానికి మేము అన్ని ప్రాపర్ గైడ్లైన్స్ అన్నీ ఫాలో అయ్యి చేసుకుంటున్నాం. కానీ వీళ్ళు ఆన్లైన్లో తెచ్చేసి మాది ఇచ్చేస్తే ఈ మూడు రోజుల వ్యాపారం మేము చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. దయచేసి దీన్ని గవర్నమెంట్లో ఆఫీసర్లు అందరూ ఫైర్ ఫైర్ వారు కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, విజిలెన్స్ వారు కావచ్చు, ఆర్టీఓ వాళ్ళు అందరూ దీని మీద తగిన యాక్షన్ తీసుకొని ఈ గోడ ఈ వెంటనే ఈ ట్రాన్స్పోర్ట్లంతా సీజ్ చేసి ఆన్లైన్ క్రాకర్స్ని అరికట్టాల్సిందిగా మేము అందరం మా అసోసియేషన్ తరఫున మేము కోరుకుంటున్నామండి. ఆల్రెడీ ఈ ఆన్లైన్లో చాలా వరకు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కొనేస్తున్నారండి, ఫిఫ్టీ పర్సెంట్ కొన్నారు. ఓన్లీ మేము వచ్చిన ఒక మెట్రో ట్రాన్స్పోర్ట్లోనే దాదాపు నూట రెండు వందల యాభై పైన బాక్సులు ఉన్నాయి ఇప్పటికే. అదేవిధంగా తిరుపతిలో మీ